చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి, చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి. ఉషా దూరమైన నేను ఊపిరైన తీయలేను, గాలి చిరుగాలి చెలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి, చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి. ఉషా దూరమైన నేను ఊపిరైన తీయలేను, గాలి చిరుగాలి చెలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం, ఈ నా ప్రేమ సందేశం. ప్రేమ సాగర్ మూవీ నుంచి అండి, ఎస్పి బాలు గారు పాడింది బెస్ట్ సాంగ్. అందరూ వింటారని కోరుకుంటున్నాను. Chandu from Nellore, my YouTube channel Chandu Agaram, CHND Chandu space AGARM Agaram. Please subscribe, like and share and comment. Thank you very much.